దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరొకసారి ఒక పాఠానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నా. చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కృపగలిగిన తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు. గడిచిన కాలం అంతా సురక్షితమైన మేలులు మాకిచ్చి మాకు తోడుగా ఉండి మన పనిపాట్లలో మాకు తండ్రి సహాయం చేస్తూ మీరు చేసిన మేలును బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. మరొకసారి మీ వాక్యముతో మాతో మాట్లాడి మేము ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధ ఆత్మను మాకిచ్చి మా యొక్క మధ్యలో మీరుండి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి మీ యొక్క సమస్తమును ఆశీర్వదించును గాక. పదకొండో అధ్యాయంలో మనం ఉన్నాం. పదకొండో అధ్యాయంలో మరి బాబేలు గోపురం, ఆ తర్వాత భాషలు తారుమారు కావటం కదా, ఇవన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే భూమి మీద ఇన్ని భాషలు రావటానికి గల కారణం ఏమిటంటే మనుషులందరూ ఒకచోట నిలబడటానికి ప్రయత్నం చేశారు. ఆ రోజుల్లో ఒకే చోట ఉందాం మనము, దే ప్రపంచమంతా భూమి అంతా విస్తరించకూడదు, మనం ఒకచోటే ఉందాము, ఆనందంగా ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్న రోజులు అవి. కానీ దేవుడు దేవుని యొక్క ఆలోచన అది కాదు. మీరు భూమిని అభివృద్ధి చెంది భూమిని నిండించాలి అనేది ఆ రోజు నోవాహుతోనూ అన్నాడు, ఆదాముతోనూ అన్నాడు. అలా అది దేవుని యొక్క ఆలోచన. మనమంతా మనుషులు అందరం కలిసి భూమి అంతా నిండాలి, ఎక్కడ భూమి కనిపిస్తుందో అక్కడంతా మనుషులు కనిపించాలి అనేది దేవుని ఆలోచన. కాబట్టి ఆయన భాషలు తీసుకొచ్చాడు. భాషలు ఒకే భాష ఉంటే భూమి మీద ఒకే చోటు ఉంటారు మనుషులంతా. వారి భాషలు అర్థం కాకుండా పోతే ఏమవుతారంట, వేరువేరుగా చెదిరిపోతారు. అలా చెదిరిపోయి మనము అనేక దేశాలుగా ఏర్పడ్డాం. దేశాలు వారి ప్రాంతాలను ఎప్పుడు విడిపి విడదీశాడు అనేది కూడా బైబిల్లో మనం గమనిద్దాం. ఇక్కడ చూస్తున్నాము, దేవుడు షేమును ఎన్నుకున్నాడు. ఎవరు? నోవాహు కుమారులు షేము, హాము, యాపేతు. ఇప్పుడు మనము పదకొండు పదకొండో అధ్యాయం పదో వచనంలో చూస్తాం షేము వంశావళి. షేము అర్పక్షదును కనెను, అర్పక్షదు షేలాహు కనెను, షేలాహు ఏబేరును కనెను, ఏబేరు పేలేగును కనెను, పేలేగు రైమాను కనెను, రయమ సెరేగును కనెను, సెరేగు నాహోరును కనెను, నాహోరు తెరాహును కనెను, తెరాహు అబ్రహామును కనెను. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే ఈ అధ్యాయంలో దేవుడు ఎవరిని ఎన్నుకుంటున్నాడంటే అబ్రహామును ఎన్నుకుంటున్నాడు కదా. మొదటిగా ఆదామును సృష్టించాడు. ఆదాము దేవుని యొక్క అడుగుజాడల్లో నడచలే. ఆయన తన ఆలోచనలో తన ఇష్టం వచ్చినట్లు భార్య మాట విని దేవునికి దూరం అయిపోయాడు. అట్లాగే దేవుడు నోవాని ఎన్నుకున్నాడు కదా. నోవా నోవాహుని ఎన్నుకున్న నోవా కుమారులు కూడా పాడైపోయారు.
వారు దేవుని దేవుని మీదనే తిరుగుబాటు తిరుగుబాటు చేసే స్థాయికి ఎదిగిపోయారు. అందుకే ఆయన అంటాడు, నోవాహు ఇంకా నేను మనుషులు కానీ ఈ యొక్క జీవకోటిని కానీ అంతం చేయను అని చెప్పి అప్పుడే నోవాహుతో వాగ్దానం చేస్తాడు. అందుకే నోవాహు కుమారుల్లో నుంచి వారు పాడైపోతే వారిలో నుంచి ఏమైపోయారు? మళ్ళీ దేవుడు అబ్రహామును ఎన్నుకుంటా ఉన్నాడు. ఇప్పుడు అబ్రహామును ఎన్నుకున్న తర్వాత అబ్రహామును పిలిచాడు. రెండవ పన్నెండో అధ్యాయంలోకి మనం వస్తే పన్నెండో అధ్యాయంలో మొదటి వచనాన్ని మనం గమనిస్తాం. అక్కడ ఏం చెప్తుందో దేవుని వాక్యం: యెహోవా నీవు లేచి నీ దేశం దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామం గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదము నుండువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించు, నిన్ను దూషించిన వారిని దూషించదును. భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదించబడును అబ్రహాముతో అనగా. చూసారా, దేవునికి ఎంత ప్రమా మంచి గొప్ప ఆలోచన ఉందో. భూమి మీద ఉన్నటువంటి అందరి నరులంతా, అన్ని వంశములు అన్ని వంశములు ఆశీర్వదించబడాలి. అది దేవుని ఆలోచన. అన్ని వంశములు పుట్టిన ప్రతి మనిషి కూడా దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క రాజ్యం చేరాలి. అది దేవుని యొక్క ఆలోచన. ఆయన సన్నిధిలో ఉండాలి అనేది దేవుని. ఎందుకంటే మీరు నా చేతులతో నిర్మించబడి తిరిగి అంటాడు ఆయన. నీ తల్లి నీ గర్భము ధరించక మునిపే నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నా అంటాడు. ఇదిగో నా అరచేతుల్లో మిమ్మల్ని చెక్కి తిని అంటాడు. అంటే ఆయన పిల్లలుగా మనల్ని ఇప్పటికీ చూస్తూనే ఉన్నాడు ఆయన. మనం ఎన్నో పాపాలు చేస్తుంటాం, ఎన్నో ఎన్నో ఘోరాలు చేస్తుంటాం, ఎన్నో మనం అనుకున్నాం కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం అంటే ఏదో మనం ఏదో చేయరాని పని చేస్తే అది పాపం అనుకుంటారు. కానీ పాపం అంటే ఆజ్ఞ, చెప్పిన పని చేయకపోవటమే పాపం. చెప్పుకోకుండా ఉన్న పని చేసినా కూడా పాపమే. ఇప్పుడు మనుషులంతా చేస్తుంది ఏంటంటే చెప్పిన పని చేయరు, చెప్ చేయొద్దన్న పని చేస్తారు. అందువల్ల దేవునికి బాధ, కోపం. పోనీ అబ్రహాం పిల్లలు వారైనా దేవుని మాట విన్నారా? వారు కూడా పాడైపోయారు. ఆ పిలుపు ఈరోజు నీ దగ్గరికి నా దగ్గరికి వస్తుంది. ముందు మనం గమనిద్దాం. నాహోరును అబ్రహామును కన్నాడు. తెరాహు, ఇది వంశావళి పదకొండో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఇది ఇక్కడ మనం గమనిస్తే అబ్రహాము వరకు ఎన్నో వంశాలను దేవుడు చూశాడు.
అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు అతని తండ్రి తెరాహు, మళ్ళీ అతను సహోదరుడైనటువంటి లోతు, లోతు యొక్క భార్య, అబ్రహాం యొక్క భార్య, ఇరవై ఎనిమిదో వచనంలో ఈ మాట మనం చూస్తాం. వీరందరూ ఊరు అని కల్దీయుల పట్టణం నుంచి బయలుదేరి వచ్చారు. ఎందుకు వీళ్ళు కల్దీ కల్దీయులు అన్నారంటే, వీరు కల్దీయులు హారాను అనే కల్దీయులు ఊరు అనే పట్టణం నుంచి వచ్చారు. క్షమించాలి, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? హారాను ఆ ప్రాంతంలో నివసించాడు. అది కల్దీయుల ప్రాంతం. కల్దీయుల ఊరు అనే ప్రాంతం నుంచి అబ్రహాం పుట్టాడు. తెరాహు యొక్క వంశావళిలో అబ్రహాం పుట్టాడు. అబ్రహాము, నాహోరు, హారాను, వీళ్ళు ముగ్గురు ఒకరు చనిపోతారు. చనిపోతే హారాను చనిపోతాడు. తను ఎక్కడైతే పుట్టాడో ఊరు అనే ప్రాంతంలో, ఆ ప్రాంతంలో నేను చనిపోతాడు. ఆయన చనిపోతే తర్వాత అబ్రహాము తన తండ్రి అయిన హారానును వెంట పెట్టుకొని వస్తాడనమాట. తన భార్యను, తన యొక్క లోతు లోతు యొక్క భార్య, వీళ్ళు ఐదు మంది బయలుదేరి వచ్చేస్తారు. ఎక్కడి వరకు వస్తారు వీళ్ళు? ఇరవై ఇరవై తొమ్మిదో వచనం, అబ్రహాము నాహోరు వివాహం చేసుకొని అతని భార్య పేరు శారాయి. శారాయి వివాహమైంది కానీ శారాయి అబ్రహాముతో, కానీ పిల్లలు లేరు. మరి ఈ సమయంలో అతని వయసు ఎంత? మనము కింద వచనాలు చూస్తాము. అతని వయసు ఎంత అప్పటికి? డెబ్బై ఐదు సంవత్సరాలు. దేవుడు అబ్రహామును పిలిచినటువంటి సమయం ఎంత అయింది అంటే వయసు డెబ్బై ఐదు సమయ డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన పిల్లలు లేకుండా ఉన్నాడు. అదే దేవుని యొక్క కార్యం. ఇందులో అబ్రహాములో ఏం చూశాడంటే ఆయన పిల్లలు లేరే అనే బాధను చూశాడు. ఆయన చాలా కుమిలిపోతున్నట్లుగా మనం ముందు వచ్చినటువంటి ముందు అధ్యాయంలో మనం గమనిస్తాం. దేవుడు అబ్రహాంతో ఎప్పుడు దర్శించినా కూడా అబ్రహాం మాట్లాడే ఒక మాట, నేను నీకు నీ సంతానం నేను ఆశీర్వదించును అంటాడు. ఓకే, ఆ తర్వాత ముప్పై ఒకటో వచనంలో అబ్రహాం అతని భార్య శారాయి, అబ్రహాం అతని తండ్రి అతనితో కూడా నాహోరు కుమారుడు లోతును అతని భార్యను మిల్కాను బయలుదేరి వచ్చి హారాను మట్టుకు వచ్చిరి. అక్కడ అబ్రహాము తన తండ్రి తెరాహు మృతి పొందెను.
చూసారా, తండ్రి కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు అబ్రహాము, అబ్రహాం భార్య ఒక్కరే. ఇతనికి ఎవరు ధైర్యం లేదు. ఇంకా లోతు లోతు భార్య వీళ్ళు నలుగురే వచ్చే బయలుదేరి వెళ్తా ఉన్నారు. మేము మనం ఒక క్షమ ఈ ఈ యొక్క అబ్రహాము పిలుపులో మనం ఒకటి గమనిద్దాం. అబ్రహాము ఆ రోజు పిలిస్తే దేవుడు వచ్చేసాడు. ఈరోజు నీవు నేను మనము దేవుడు పిలిచిన చోటికి బయలుదేరి వస్తావా? ఎక్కడైతే దేవుడు పిలుస్తాడో, ఎక్కడైతే దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటాడో, ఏ విషయంలో నిన్ను వాడుకోవాలనుకుంటాడో అది దేవునికి తెలుసు, నీకు తెలియదు, నువ్వు గ్రహించలేవు, నీకు ఆ శక్తి ఉండదు. అబ్రహాము ఈ యొక్క పిలుపును లోబడి వచ్చేసాడు. ఆయన తండ్రిని పిలుచుకున్నాడు, తండ్రి తోడు వచ్చాడు, ఆ తర్వాత లోతు వచ్చాడు, ఆ తర్వాత లోతు భార్య శారాయి, ఇతని భార్య అందరూ కలిసి బయలుదేరి వచ్చేసారు. కానీ మధ్యలో తండ్రి చనిపోతే భయపడలేదు, వెనుతిరగలే. మనం ఏదైనా ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో ఏదైనా ఆటంకం జరిగితే, ఏదైనా సమస్య వస్తే, ఏదైనా మనకు అభ్యంతరం ఏర్పడితే, అది ఆరోగ్యం కావచ్చు, లేక ఆర్థికం కావచ్చు, లేకపోతే అవమానం కావచ్చు, లేకపోతే ఏదైనా ఒకటి మనకి ఏర్పడితే మనం వెనుదిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ అబ్రహాము బయలుదేరి వచ్చాడు, కానీ తండ్రి చనిపోయాడు, వెనుతిరగలేదు. ఇప్పుడు ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి అబ్రహాముకు. అందుకే ప పన్నెండో వచ్చిన అధ్యాయంలో దేవుడు అంటాడు ఏమని? అబ్రహామా, నీ దేశంలో నుండి ముందు బయటికి రా, నేను పిలిచిన చోటికి రా. ఒకటి, అతని అబ్రహాం పిలుపులో మొట్టమొదటిది దేశము. తను పుట్టినటువంటి దేశము, తను పెరిగినటువంటి దేశము, ఆ వాతావరణానికి అలవాటు పడినటువంటి వాడు. కానీ అందులో నుంచి బయటికి రా అంటున్నాడు. ఈరోజు నువ్వు నీ దేశాన్ని విడిచి, నువ్వు ఎక్కడన్నా నువ్వు పుట్టిన ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపో వెళ్ళిపో అంటే దేవుడు వింటావా? మనం వినం. ఎందుకంటే మన దేశము, మన పుట్టిన ప్రాంతం మనకు అలవాటు పడి ఉంటాము, మనం ఎంతగానో ప్రేమిస్తాం ఆ దేశాన్ని. కానీ అబ్రహాము తను దేవుని నమ్మాడు కాబట్టి, దేవుని విశ్వసించాడు కాబట్టి, మొదటిగా తను ఎక్కడైతే పుట్టాడు ఊరు అనే ప్రాంతము, కల్దీయుల ప్రాంతము, వారు హిబ్రూ భాషను మాట్లాడేవారు. కల్దీయులు హిబ్రూ భాష మాట్లాడేవారు కాబట్టి వారు హెబ్రీయులు అన్నారు. అది ముందు వద్దాల్లో మనం నేర్చుకుందాం. ఈ ఈ యొక్క హెబ్రీయుడు అనిపించుకున్నటువంటి ఈయన తన భాషను కూడా విడిచిపెట్టాలి. ఎందుకంటే తన దేశంలో తన భాషను మాట్లాడేవారు కదా. ఏ దేశంలో ఆ భాష మాట్లాడతారు. మనం ముందే అనుకున్నాం, భాషలు అనే చోట ఏ భాష, ఏ దేశానికి ఒక భాష ఉంటుంది, ఆ భాష అనర్గళంగా మాట్లాడగలుగుతారు. కానీ కొత్త దేశం పోతే కొత్త భాష, కొత్త వ్యక్తులు, కొత్త వాతావరణం, కొత్త అనుభవం, ఇవన్నీ కూడా భయం అనిపిస్తుంది. అక్కడ మనుషులు ఎలాంటి వారో, అక్కడి ప్రాంతం ఎలాంటిదో, వారు ఏం చేస్తారో, వారు ఏం తింటారో, ఇవన్నీ గమనించినప్పుడు మనము ఆ ప్రాంతానికి వెళ్ళి అలవాటు పడటానికి చాలా సమయం పడుతుంది. ప్రేమైనటువంటి వారులారా, అబ్రహాము వాటిని ఆలోచన చేయలేదు, దేవుని నమ్మాడు. నమ్మి ఆ ప్రాంతము విడిచిపెట్టడానికి ఆయన సిద్ధపడ్డాడు. రెండవది, నీ బంధువుల నుండి నువ్వు బయటికి రావాలి. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నీ వారిని విడిచిపెట్టి నువ్వు రాగలవా అంటే రాగలమా? ఎందుకంటే మనకు అన్న, తమ్ముడు, చెల్లి ఇలాంటి బాంధవ్యాలు ఉంటాయి. వాటిని మనం వదులుకోలేము. ఎందుకంటే వాళ్ళంటే మనకు ఎంతో ప్రేమ, వారి వారి పట్ల మనకెంతో అభిమానం, ఎంతో ఆనందం ఉంటుంది. కానీ దేవుని నమ్మినటువంటి అబ్రహాము వాళ్ళను కూడా వదిలిపెట్టినట్లుగా బైబిల్ దేవుడు అంటున్నాడు, నువ్వు నీ బంధువుల యొద్ద నుండి నువ్వు రా బయటకు. రెండోది, మూడోది అంటున్నాడు, నీ తండ్రి ఇంటి నుండి, అంటే ఇంటి ఆస్తిపాస్తులు. మనం బయటకు వస్తే మనకు మొదటిగా ఎదురయ్యే ప్రశ్న ఇల్లు. మనం ఎక్కడ ఉండాలి? చెట్టు కింద ఉండగలమా? ఉండలేంగా. ఆయన అంటున్నాడు, నువ్వు ఇంటిలో నుండి, నీ ఇంటి నుండి బయటికి రా. మన ఇల్లు, వాకిలి, బంధువులు, దేశము, మన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మనకెంతో ఇష్టమైనటువంటివి. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు బయటికి రా. నువ్వు బయటికి వస్తే నేను నిన్ను ఆశీర్వదించెదను. మనము లూకా రాసిన సువార్త పంతొమ్మిదో పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం మనం ఒక మాట గమనిస్తాం. ప్రా ప్రాణమా, ఒక ఒక ధనవంతుడు అంటా ఉన్నాడు తన ప్రాణంతో, నా ప్రాణమా తినుము, తాగుము, సంతోషించుము. ఎందుకంటే ఈ లోకం ఇది స్వాస్థ్యము, ఇక్కడ నీకు బంధువులు ఉంటారు, ఇక్కడ నీకు అన్నీ ఉంటాయి, అందుకే బాగా సంపాదించుకున్నా కాబట్టి తిను, తాగు, ఆనందంగా ఉండు. నీ దేశంలో నువ్వు ఆనందంగా, ఈ ఆనందాన్ని విడిచిపెట్టేసి దేవుడు అడిగితే బయటికి రాగలవా? బంధువుల నుంచి రాగలవా బయటికి? నా తండ్రి ఇంటి నుంచి నీ సమస్తాన్ని విడిచిపెట్టగలవా? ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం ఒక మాట అంటుంది, ప్రతి ఇల్లును దేవుని చేత కట్టబడినవి, అది నీది కాదు.
దేవుని చేత కట్టబడితేనేమో నువ్వు ఇల్లు కట్ కట్టుకుంటావు. కీర్తనకారుడు నూట ఇరవై ఏడు ఒక మాట అంటుంది, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాస వ్యర్థము. నీ ఇల్లు, ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నీ తండ్రి ఇంటిని నీ ఇంటి వదిలేసి రావాలి నువ్వు. అప్పుడు నువ్వన్నీ వదిలేసి వస్తే దేవుడు అంటున్నాడు, నేను నీకు ఏం చేస్తానంట. మొదటిగా అబ్రహాంలో ఉండేటువంటి ఒక సమస్య ఏంటంటే పిల్లలు లేరు. ఈ పిల్లలు లేని సమయంలోనే అబ్రహాం అంటున్నాడు, అబ్రహాంతో దేవుడు అంటున్నాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఇప్పుడు అబ్రహాంకి ఏం అనుమానం రావాలి? అయ్యా నాకు పిల్లలే లేరే, నా పిల్లల్ని ఎట్లయినా గొప్ప జనముగా చేస్తాను అంటున్నాడు. రెండవ ఆశీర్వాదం ఏంటో తెలుసా? నీ నామమును గొప్ప చేయుదును. ఒకటి, నీ సంతానము నేను నీ నీ పిల్లలు నేను గొప్ప జనముగా చేస్తాను అంటున్నాడు. రెండవది, నీ నువ్వు నువ్వు ఆశీర్వదించబడదువు, గొప్పగా గొప్ప జనముగా నువ్వు ఉంటావు, నీ నామమును గొప్ప చేస్తాను అంటున్నాడు. నీ నామమును గొప్ప చేసి నిన్ను ఆశీర్వదించేదని అంటున్నాడు. నా ప్రియమైనటువంటి సంగమా, ఈరోజు దేవుడు ఆ దేవుని మీద ఆధారపడినటువంటి వారెవ్వరు కూడా ఆశీర్వదించబడకుండా ఉండలేదు. అందరినీ ఆశీర్వదించాడు దేవుడు. వారి వారి తలాంతులు వాళ్ళకి ఇచ్చాడు, వారి వారి యొక్క ఉద్యోగాలు, వారి వారికి ఉన్నటువంటి సమస్తము అది దేవుడిచ్చాడు అనే విషయము గుర్తుపెట్టుకో. దేవుడిస్తేనే నువ్వు ఇలాగున్నావు, దేవుడిస్తేనే నువ్వు బలపరచబడుతున్నావు, నడ నడవగలుగుతున్నావు, దేవుని ఆశీర్వాదాలు నువ్వు చూడగలుగుతున్నావు అనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. ఇంకో మాట అంటున్నాడు, నిన్ను నీవు ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదించాను అంట. సరే, ఆశీర్వాదం అనేది ఎలాగుంటుంది? అది ఎవరు? తల్లిదండ్రులు పిల్లలకి ఆశ పిల్లల్ని ఆశీర్వదిస్తారు, గురువులు విద్యార్థులను ఆశీర్వదిస్తారు కదా. కానీ ఈ అబ్రహాంతో దేవుడు అంటాడు, నువ్వు ఎవరిని ఆశీర్వదిస్తారు నేను వారిని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఒక తండ్రిగా, ఒక గురువుగా, ఒక మంచి ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు. అది దేవుడు అబ్రహాంకి ఇచ్చినటువంటి వాగ్దానం అది. రెండవది, నాలుగవది మనం గమనిస్తే, నీవు ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదించను, నిన్ను ఆశీర్వదించిన వారిని కూడా దేవుడు నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. చూడండి, ఏంటి దేవుడు అబ్రహాంకి ఇచ్చినటువంటి ఆశీర్వాదములు ఎన్ని మేలులు ఉన్నాయి చూడండి. ఎవరైతే నిన్ను ఆశీర్వదిస్తారో వారిని నేను ఆశీర్వదిస్తా.
నిన్ను చేర్చుకున్న వారిని నేను ఆశీర్వదిస్తా, నిన్ను దీవించిన వారిని నేను దీవిస్తా, నీతో స్నేహం చేసిన వారిని నేను స్నేహం చేస్తా. ఇది దానిలో ఉన్నటువంటి విషయాలు. అక్కడేగా అక్కడే అయిపోలేదు కదా, ఇంకొక ఇంకొక మాట కూడా అక్కడ ఉంది దాని కింద. ఐదో మాట ఏమంట? నిన్ను దూషించిన వారిని నేను శపిస్తాను అంటున్నాడు. అబ్రహామును ఎవరైతే దూషిస్తారో, ఎవరైతే తిడతారో, ఎవరైతే అపహాస్యం చేస్తారో, అతనికి ఎవరైనా నష్టాన్ని కలిగిస్తారో అవన్నీ కూడా అతను నిన్ను దూషించిన వారిని నేను శపిస్తాను. అవును, దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానంలో ఏ ఒక్కటి కూడా తప్పిపోలేదు. అబ్రహాముకి ఏమైతే దేవుడు ఇచ్చాడో అవన్నీ కూడా నెరవేర్చాడు, అవన్నీ నెరవేర్చబడ్డాయి. అబ్రహాము ఎంతటి వాడయ్యాడంట? నల్లగరి రాజులను ఓడించగలిగే శక్తి అబ్రహాముకు వచ్చింది. కింద వచనాలు మనం గమనిద్దాం. అంతగా ఆశీర్వదించబడ్డాడు. రాజులను సైతం శపించాడు, గద్దించాడు. ఎవరిని బట్టి? అబ్రహామును బట్టి, అబ్రహామును బట్టి. ఇంకా ఇంకొక ముఖ్యమైనటువంటి మాట మనం చూస్తాం అక్కడ, భూమి యొక్క వంశములన్నీ కూడా. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్నటువంటి నీకు ఈరోజు ఈ ధన్యత ఎందుకు వచ్చిందో తెలుసా? అబ్రహామును బట్టే. భూమి యొక్క వంశములో నువ్వు కూడా ఉన్నావు. భూమి భూమి అందు విస్తరించబడినటువంటి మనుషులలో నువ్వు కూడా ఒక వ్యక్తిగా, ఒక మనిషిగా లెక్కింపబడ్డావు. దే అబ్రహాము దేవునికి ఇచ్చినటువంటి ఆశీర్వాదములో నువ్వు కూడా ఉన్నావు. ఇది నువ్వు గుర్తుంచుకో. దేవుడు నీతో చెప్తున్నటువంటి మాట, ఆ రోజు అబ్రహామును ఎందుకు ఎన్నుకున్నాడో నీకు తెలుసా? నీ కొరకే, నిన్ను ఆశీర్వదించడానికే, నిన్ను బలపరచడానికే, నీ అందు దేవుడు ఏదో సంతోషాన్ని పొందటానికే దేవుడు ఆ రోజు అబ్రహామును ఎన్నుకున్నాడు. ఆయన అంటున్నాడు, భూమి యొక్క వంశములన్నీ నీ అందు ఆశీర్వదించబడును అబ్రహామా. నా ప్రియమైనటువంటి సంగమా, సహోదరి సహోదరుడా, ప్రియమైనటువంటి వార్లారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి విశ్వాసమే ఒక విషయం ఏమిటో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక మాట చెప్తుంది. విశ్వాసం యొక్క అడుగు జాడల్లో నడుచుకుని వారి అందరికీ తండ్రి అగుటకు అతడు ఆ గుర్తును పొందెను. అందులో ఎవరున్నావు తెలుసా? నువ్వు ఉన్నావు, నేను ఉన్నా. అబ్రహాము ఇచ్చినటువంటి, అబ్రహాము రోమీయులకు రాసిన పత్రిక పౌలు ఈ మాట చాలా స్పష్టంగా చెప్తున్నాడు. తండ్రికి అబ్రహాముకు ఆ గుర్తు ఎందుకు వచ్చింది అంటే, నువ్వు నీ యొక్క విశ్వాసమే, నిన్ను విశ్వాసంలోకి నడిపించటానికే, నిన్ను విశ్వాసంలోకి నడిపించడానికి అబ్రహామును ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నాడు. అబ్రహాము తీసుకున్న కాటనము నువ్వే, నేనే, మనమే.
మనం దేవుని చిత్తంలో ఉన్నాము, ఆయన ప్రణాళికలో ఉన్నాము అని చెప్పటానికి అబ్రహాము దేవుడు ఎన్నుకున్నాడు. అంతటితో అదే కాదు, ఇంకొక మాట కూడా పేతురు మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట చూస్తాం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక వంశము, పరిశుద్ధులై పరిశుద్ధులుగా ఉండుటకు దేవుడు మిమ్మును ఆయన సొత్తుగా పిలువబడెను. ఆయన సొత్తైన ప్రజలుగా మనం పిలువబడ్డాం. మనం యాజకులుగా, పరిశుద్ధులుగా పిలువబడ్డాం. మనం దేవుని సన్నిధి కొరకు పిలువబడ్డాం. దేవుని ఆశీర్వాదాల కొరకు పిలువబడ్డాం. నా ప్రియమైనటువంటి వార్లారా, ఈరోజు నువ్వు ఎక్కడున్నావు? ఏ ఏం అనుభవిస్తున్నావు? దేవుని యొక్క పిలుపుని తీసుకొని ఆశీర్వదింపబడ్డావా? ఎక్కడ వేసిన గొంగలు అక్కడికే ఉన్నావా? నీ వాక్యానికి అవకాశం ఇవ్వకోకుండా ఉన్నావా? దేవునికి సమయం ఇవ్వకోకుండా ఉన్నావా? ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి వార్లారా, అబ్రహామును పిలిచినటువంటి దేవుడు అబ్రహామును ఏదో గొప్ప చేద్దామని కాదు, అందులో నువ్వు ఉన్నావు, అబ్రహాము ఆశీర్వాదంలో నువ్వు ఉన్నావు అనేది గుర్తుపెట్టుకో. నీ గురించి అబ్రహామును ఎన్నుకున్నాడు అనేది గుర్తుపెట్టుకో. ఎందుకో తెలుసా? దేవుడు ఆదామవ్వలను సృష్టించాడు, ఆయన నీతిని నెరవేర్చలేకపోయారు. ఆ తర్వాత వారిని లయపరిచాడు. వారిలో నుంచి నోవాహుని ఎన్నుకున్నాడు. నోవాహు కుమారులు కూడా దేవునికి తిరుగుబాటు చేశారు. ఆ తర్వాత అది దేవునికి తెలుసు ఇలా జరుగుతుందని అబ్రహామును ఎన్నుకున్నాడు. అబ్రహాము కూడా, వారి కుమారులు కూడా, అబ్రహాము ఇస్సాకును కనును, ఇస్సాకు యాకోబులు కనును, యాకోబు పన్నెండు మంది గోత్రికులు కనెను. వాక్యం చెప్తున్న మాట ఇది. ఈ పన్నెండు మంది ఏమయ్యారు తెలుసా? దేవుని అడుగుజాడలు ఎట్లాగా ఆది ఆది దంపతులైనటువంటి ఆదామవ్వలు విసర్జించారో, వినకపోయారో, ఏ విధముగా నోవాహు కుమారులు వినకుండా పోయారో, అదే విధముగా పన్నెండు మంది గోత్రికులు కూడా ఆయన మాటను వినకుండా పాపానికి దాసులైపోయారు. అది దేవునికి తెలుసు కాబట్టే దేవుడు అంటున్నాడు, అబ్రహామా నువ్వే కాదయ్యా, నీ ద్వారా నేను ఈ భూమి మీద ప్రతి వంశమును కూడా ఆశీర్వదించబోతున్నా. ఎస్, అవును ప్రియమైనటువంటి వార్లరా, దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నది నిన్ను ఆశీర్వదించటానికి, నువ్వు సంతోషాన్ని అనుభవించటానికే. ఈ లోకంలో ఒక బందీగా, ఒక సంఖ్యలు పడి సా సాతాను చేత సంఖ్యలతో నువ్వు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండకుండా నువ్వు అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి, శాంతి సమాధానాన్ని పొందుకోవాలి అని దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు వింటున్నావా? అందుకే దేవుని వాక్యం తెలియజేస్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను.
ఆయన పిలుపు విని నువ్వు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే ఆయన తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎలాంటి వారినైనా ఆశీర్వదిస్తాడు ఆయన. ఎంత ఘోర పాపినైనా ఆశీర్వదిస్తాడు ఆయన. ఆయన తోసివేసేవాడు కాడు, ఎంత మాత్రం తోసివేయడు ఆయన. ఆయన మాట వింటే తప్పనిసరిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన తండ్రి, దేవాన్ని సన్నిధిలో వాక్యం విన్నటువంటి నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి ప్రభా. పాపమని ఊబిలో పడిపోయి పాపం చేత బంధించబడిన ప్రతి బిడ్డను దేవా నీ వెలుగులోనికి, నీ సత్యములోనికి, దేవా నీ యొక్క ఆనందకరమైనటువంటి పురములోనికి నడిపించుకోమని ప్రార్థిస్తున్నాం. నీవే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వాక్యం విన్నటువంటి సహోదరి సహోదరులారా, ఈ వాక్యం నీ కొరకే కాదు కానీ ఇంకా అనేకులకు చెందుట కొరకే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు వినిపించండి. దేవుని వాక్యము మీరు ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.